ఏడాది కూటమి పాలనలో అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను ప్రభుత్వం అందించిందని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ తెలిపారు. చిట్టమూరు మండల పరిధిలోని పలు గ్రామాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. చిట్టమూరు మండలంలోని ఉప్పలమర్తి మెట్టు పంచాయతీలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఆయనకి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. శాలువాలు కప్పి పూలమాలలు వేసి సత్కరించారు. ఎమ్మెల్యే నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో జరిగిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ప్రజలకు కరపత్రాలు అందజేశారు. స్థానికంగా ఏమైనా సమస్యలు ఉన్నాయో అని అడిగి తెలుసుకున్నారు. సీసీ రోడ్లను ప్రారంభించారు. గర్భవతులకు సామూహిక సీమంతాలు నిర్వహించి సారెను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గత వైకాపా హయాంలో అభివృద్ధి పనులు జరగలేదన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే పేదలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశామని గుర్తు చేశారు. త్వరలో ఉచిత బస్సు, నిరుద్యోగ భృతి అమలు చేయడం జరుగుతుందని ఆయన వివరించారు.
ఉప్పలమర్తి, మెట్టు గ్రామాలకి రావడం జరిగింది. ముఖ్యంగా ఆల్మోస్ట్ ఆల్ అందరు కూడా తల్లికి వందనం ప్రతి ఇంట్లో కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగే పెన్షన్ ఎవరైనా మీరు చూసుంటారు, ఆడవాళ్ళు ముసలోళ్ళు దండం పెట్టాయా చంద్రబాబు నాయుడు దయ వల్ల మాకు పడింది అని చెప్పి దండాలు పెట్టి చెప్తున్నారు. అలాగే గ్యాస్ అడిగినా కానీ అయ్యా మాకు ఒకటి వచ్చింది, రెండు వచ్చాయని కూడా అందరూ చెప్తూ ఉన్నారు. అట్లాగే ముఖ్యంగా ఈ ఇరవై వేల రూపాయలు రేపు అన్నదాత సుఖీభవ ఆ కార్యక్రమం కూడా వచ్చిన ఇరవై తేదీ నుంచి కూడా ప్రతి రైతు ఖాతాలో ఇరవై వేల రూపాయలు పడేటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఆగస్టు పదిహేను తేదీ నుండి ఉచిత బస్సు ప్రయాణం కూడా చేస్తున్నాం. ఎందుకంటే మేము చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమైతే ఎలక్షన్లో వాగ్దానం చేశారో అవన్నీ కూడా నైంటీ పర్సెంట్ ఈరోజు పూర్తిగా ఫుల్ఫిల్ చేశాము. దాంట్లో భాగంగానే ఈరోజు గ్రామాలకు వెళ్ళి మేము చెప్తూ ఉన్నాం. దాంతోపాటు ఏంటంటే రోడ్లు కూడా ఓపెన్ చేస్తున్నాం. ఎన్ఆర్ఈఎస్ కింద పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ప్రతి దగ్గర కూడా ఎన్ఆర్ఈఎస్ ఒక్కొక్క మండలానికి దాదాపు ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు ఫస్ట్ ఇయర్ చేశాం. ఈ ఈ యొక్క సంవత్సరంలో కూడా ఆల్రెడీ ఎన్ఆర్ఈఎస్ కింద ప్రతి మండలంలో మూడు కోట్లు నాలుగు కోట్లు తప్పకుండా వర్కులు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే వాటర్ ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది. అది కూడా ఆల్రెడీ కలెక్టర్ గారికి ఈ వాటర్ సంబంధించిన ఇష్యూ కూడా చెప్పాం. అలాగే ఇక్కడ మెట్టు గ్రామంలో నీళ్లు విపరీతమైనటువంటి ఇబ్బంది ఎస్టీ కాలనీకి, ఇక్కడ కూడా కలెక్టర్ గారికి ఆల్రెడీ ఐదు లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టున్నాం. దాంట్లో దాదాపు మూడు కోట్లతో కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. దాంట్లో ఐదు ఐదు లక్షలతో ఇది పెట్టున్నాం. అది కూడా త్వరలో కలెక్టర్ గారు మంజూరు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే హౌసింగ్ ఇప్పుడే చూసాం, ప్రతి దగ్గర కూడా ఇల్లు లేవని చెప్పిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ మా ఏఏ గారితో మాడితే దాంట్లో శాంక్షన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీ చూస్తే మొత్తం ఒక పది ఉంటాయి, మాకందరికి ఇల్లు లేవని చెప్పారు. ఆల్రెడీ ఏఏ గారికి డైరెక్షన్ ఇచ్చాను, ఎంఆర్ఓ గారికి చెప్పాను, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు పనిచేశారు పనిచేశారని చెప్తున్నారు. ఈరోజు కూడా.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మనోహర్ గౌడ్, తహసీల్దార్ సతీష్ కుమార్, పార్టీ మండల అధ్యక్షుడు గణపతి కిషోర్ నాయుడు, నియోజకవర్గ పరిశీలకులు శివకోటారెడ్డి, నాయకులు పుచ్చలపల్లి శ్రీనివాసరెడ్డి, చిన్నారావు, చెంచురామయ్య, రషీద్ తదితరులు పాల్గొన్నారు.